హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈసారి పౌర్ణమి అయితే నాకు 4 రోజులు ముందే వచ్చేసినట్టుంది. ఏంటంటే మంగళవారం పౌర్ణమి అంటున్నారు. నేను ఈ వీడియో శనివారం తీసింది. శనివారం నుంచే పౌర్ణమి పనులు మొత్తం అంటే దుప్పట్లు, పట్లు, ఏమైనా బూజులు దులుపుకోవటం మొత్తం అన్నీ కూడా ఈరోజే పెట్టుకున్నాను అనమాట. ఏంటంటే అమ్మాయి విజయవాడ వెళ్ళిందని చెప్పాను కదా, విజయవాడ నుంచి కూడా అంటే అమ్మాయి విజయవాడ వెళ్ళిన వాళ్ళకు కూడా అమ్మాయి ఉందని చెప్పాను కదా, ఆ అమ్మాయి ఇంకా వాళ్ళ అన్నల్ని తీసుకొని అయితే రమ్మని చెప్పాను అనమాట పౌర్ణానికి, అంటే ఇంటికి, మన ఇంటికి. ఏంటంటే తిరునాళ్ళు ఉంది కదా, ఈ పౌర్ణానికి నాగార్పమ్మది తిరునాళ్ళు ఉంది కాబట్టి తిరునాళ్ళు కూడా చూపించినట్టుండిద్ది. అమ్మాయి కూడా అక్కడికి వెళ్ళింది కదా, ఇంకా వాళ్ళ పిల్లలు కూడా వస్తే బాగుండిద్ది అని చెప్పి రమ్మని అయితే చెప్పాము. ఇంకా వాళ్ళు వస్తారనమాట. ఇంకా అందుకనే వాళ్ళు అంటే ఆదివారం అంటే నేను ఆదివారం రోజే వాయిస్ ఇస్తున్నాను, శనివారం వీడియో తీసినా కానీ ఈ ఆదివారమే వస్తున్నారనమాట. ఇప్పుడు ట్రైన్లో ఉన్నారు నేను ఇప్పుడు వాయిస్ ఇచ్చేటప్పటికి. ఈరోజు వస్తున్నారు కదా, మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత ఎందుకులే ఈ పనులన్నీ చేసుకోవటం అని చెప్పి ముందుగానే చేసేసుకుంటాము అని చెప్పి మొత్తం అంతా క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా సోఫా మీద కవర్స్ కానీ దుప్పట్లు మొత్తం అంతా పట్లు ఇవన్నీ కూడా, ఇంకెలా మసిగుడ్లు కూడా అప్పుడే ఉతికేస్తున్నా. ఒక రోజల్లా సరుపులో అయితే నానబెట్టేస్తానండి ఇలా మసిగుడ్లు అయితే. ఇంకా ఆ సరుపు నీళ్ళని ఒకసారి అయితే అలా పిండేసేసి మళ్ళీ ఇంకోసారి సబ్బు పెట్టి అలా 2 సార్లు అయితే ఉతుకుతాను అలాగా. ఇంకా ఇవన్నీ కూడా ఇలా అన్ని పనులు అయితే శనివారం రోజే చేశాను. అబ్బాయి పుట్టినరోజు కూడా ఆ రోజే ఉంది కదా. ఇంకా మళ్ళీ ఇవన్నీ పొద్దున్నే ఇవన్నీ చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి తొందరగా మొగ్గన అతుకులు లాగాలి. ఇంకా అవి లాగేసి అబ్బాయికి వంట మళ్ళీ చేయాలని గబగబా అయితే చేస్తున్నాను. పనాం కూడా రాలేదనమాట వాకిలి చిమ్మటానికి. ఇంకా నేను వాకిలై చిమ్మేసుకొని ఇంకా అన్నీ ఈ పని అంతా చేసుకుంటున్నాను అనమాట పొద్దున్నుంచి మీకు చూపిస్తున్నవన్నీ. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న పనినే అతుకులు లాగటం అని అయితే అంటారండి. ఇదివరకు ఒక వీడియోలో చూపించాను కూడా ఎప్పుడు. అదే మొన్న ఇట జరీలు అతికాను కదండి. ఇంకా అలా జరీలు అతికిన తర్వాత అంటే మొగ్గాన్ని నేత అంటే ఆ బార్ అయిపోయిన తర్వాత ఇంకో బార్ వేసుకోవాలి అంటే ఇలా జరీలు అయితే అతుకుతారు. జరీ కానీ నూలు కానీ ఏదైనా కానీ ఇలా అచ్చు అతుకుతారనమాట. అచ్చు అతికిన తర్వాత ఇలా మళ్ళీ ఆ అతుకుల్ని ఇలా లాగుతారు, నూలు కానీ ఇలా జరీ కానీ ఇలా పనిలో నుంచి జాగ్రత్తగా లాగాలి. అతుకు కొంచెం లావుగా పడితే గబకన పోగు అనేది తెగుతుందనమాట, అందుకే జాగ్రత్తగా లాగాలి.
ఇంక ఇలా ఈ పనులన్నీ అయిపోయేసరికి మధ్యాహ్నం 12 అయితే అయిపోయిందండి టైము. బట్టలు కూడా ఒక 3 సార్లు వేసాను వాషింగ్ మిషన్లో. బట్టలు ఒకసారి, దుప్పట్లు ఒకసారి, ఇంక మామూలు బట్టలు ఒకసారి, అలా 3 సార్లు అయితే వేసి మళ్ళీ అవి ఆరేసుకుంటూ అలా చేశానన్నమాట. ఇంకా టిఫిన్ అయితే ఇంట్లో అయితే వండలేదు, బయట తింటానని చెప్పాడు అనమాట. ఇంక సరే వాడి చేత నాకు కూడా తెప్పించుకొని తినేసాను. ఇంకా ఏం కూర వండమంటావరా అని అడిగితే పప్పును వంకాయ ఎంచమన్నాడు అనమాట. ఇంకా టమాటా పప్పు వంకాయ ఎప్పుడైతే వండుతున్నా. శనివారం వచ్చింది కదా, పుట్టినరోజు శనివారం అనమాట. ఇంకా శనివారం అయితే నాన్ వెజ్ అసలు తినంలే. అందులో గుడికి కూడా వెళ్తానన్నాడు, పావులూరు ఆంజనేయ స్వామి గుడికి. నేను వంకాయలు కోసేటప్పుడు కనుక ఎవరన్నా చూసారంటే మాత్రం నిజంగా నవ్వుతారండి, అలా కోస్తానమాట. ఏంటంటే మీకు వీడియోలో అయితే చూపించలేదులేండి, నేను బద్దకి అంటే సగం బద్దని 3 ముక్కలు చేసిందే మీకు చూపించాను కదా, దాని మధ్యలో ఇంకొక 10 ముక్కలు చేస్తానన్నమాట. చేత్తో ఇలా తుంచుతాను, నాకెందుకో భయం దాంట్లో కూడా పురుగు ఉండిద్దేమో అని చెప్పి ఇంక నేను ముక్కలు ముక్కలుగా చేస్తానన్నమాట. అలా తుంచుతా. ఇంకా అందుకే ఆ వంకాయ షేప్ అయితే అసలు కనిపించదు కూర వండిన తర్వాత. ఇంకా అబ్బాయికి వేసిస్తున్నాను అనమాట వంట వంగాలని వేడివేడిగా. ఇప్పుడు వరకు బెంగళూరులో వాడే వండుకొని తినేవాడు వంట. ఇంకా వాళ్ళు వండుకోవటం అంటే కొంచెం అటు ఇటుగా ఉంటాయి కదా, ఇంక ఇలా తృప్తిగా పెడితే బాగుండిద్ది కదా. ఇంక ముందు వాడికి వేసి ఇచ్చిన తర్వాత ఇంకా నేను కూడా తిన్నాను అన్నం. తినేసి కొద్దిగా కూరగాయలు అయ్యి ఉంటేను ఇలా అన్నీ సర్దుకుంటున్నాను. టమాటాలు పచ్చిరకాయల వరకే నేను ఫ్రిడ్జ్లో పెడతాను, కానీ ఇంకా ఉల్లగడ్డలు అయితే మామూలుగా బయట ఏ కూరగాయలైనా ఇంకా బయటే, వంకాయలు, చిక్కుడుకాయలు, అలసింతకాయలు ఏవైనా సరే బయటే ఉంచుతాను. ఓన్లీ టమాటాలు పచ్చిరకాయల వరకే ఫ్రిడ్జ్లో అయితే పెడతాను అనమాట కడిగేసి. ఇంకా ఇవన్నీ మొత్తం అంతా సర్దుకున్న తర్వాత ఇంకా చెప్పాను కదండి ఎండకి మధ్యాహ్నం పూట అసలు మగ్గం నేయటం లేదని. మగ్గం ఈరోజు కూడా బాగా ఎండ ఉంది ఈ వీడియో తీసిన రోజు కూడా. ఇప్పుడు వాయిస్ ఇచ్చేటప్పుడు మాత్రం చల్లగా ఉరుములు మీకు వినిపిస్తుందో లేదో, నాకు అంటే వాయిస్ ఇచ్చేటప్పుడు ఉరుముతుందో పక్క, కరెంటు కూడా లేదు, ఇంకా చల్ల గాలి వానైతే పడుతుందన్నమాట. ఇంకా వీడియో తీసేటప్పుడు ఇంకా అంటే ఈరోజు మధ్యాహ్నం దాకా కూడా బాగుంది ఎండ. ఇవాళ మధ్యాహ్నం కూడా నేను మగ్గంలోకి వెళ్ళలేదు, బాగా ఉంది. ఇంకా సాయంత్రం నుంచి 5:30 ఆ టైం కాడ నుంచి బాగా చల్లగాలి తిరిగి మబ్బొచ్చి బాగా వర్షం అయితే పడుతుంది. ఇంకా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా కొంచెం బూజులు అవి ఉండయి అనమాట కిటికీలు అలాగా, ఇంకా బూజులు అవి దులిపేసుకుంటున్నాను. ఇంక ఇలా ఇల్లు మొత్తం బూజంతా దులిపేసిన తర్వాత ఇంకా ఆరేసిన పట్టలు దుప్పట్లు ఇవన్నీ అయితే శుభ్రంగా ఆరిపోయినాయి, ఎండ అలా ఉంది కదా. ఇంకా అవన్నీ తీసేసిన తర్వాత మామూలుగా ఇప్పుడైతే ఇంట్లో వేయటం లేదు, సోమవారం రోజు వేస్తాంలే, సోమవారం కూడా ఇంకోసారి ఇల్లు అయితే తుడిసి అప్పుడు వేస్తాంలే అని అయితే ఇలా మడత అయితే పెట్టేస్తాను అనమాట పక్కన. మామూలుగా పట్టలో 2 ఉంటాయి, అంటే ఎప్పుడన్నా వర్షం పడి ఉతకలేకపోతే వేసుకోవటానికి కావాలి కదా, అందులో మామూలు టైంలో లేకపోయినా పర్వాలేదు కానీ పట్ట అంటే మ్యాటు వర్షం పడేటప్పుడైతే అసలు చాలా అవసరంగా ఉండిద్ది. ఇంకా అది లేకపోతే చిరాకు చిరాకుగా ఉండిద్ది అనమాట. అందుకే 2 జతలుగా ఉంటాయి. అంటే ఒకటి ఉతకలేకపోతే ఇంకోటి వేసుకోవటానికి అలా నేను 2 జతలు అయితే పెట్టుకున్నాను. ఇంకా ఒకేసారి సోమవారం వేస్తాంలే అని అయితే ఇంకా ఇవి కూడా మడత పెట్టి పెట్టేస్తున్నా. ఇంకా అవి ముందు ఉన్నా కానీ వేయలేదనమాట. మళ్ళీ నాకు పని ఎక్కువ అయిపోద్దని చెప్పి వేయలేదు. ఇంక ఇలా శుభ్రంగా మడత పెట్టేసి ఇలా పక్కనైతే పెట్టుకుంటున్నాను. మొన్నటిదాకా అమ్మాయి గార్డెన్లో సాయంత్రం పూట ముగ్గు వేసింది కదా, అంటే నేర్చుకుంటా ముగ్గు వేసింది ఒక 4 రోజులు. నాకు ఆ ఇంట్లో నుంచి ఇంట్లోకి, ఇంట్లో నుంచి ఆ ఇంట్లోకి వెళ్తున్నప్పుడు ఆ ముగ్గు కనిపిస్తా అలవాటైందో ఏమో మరి, అంటే ముగ్గు చూస్తుంటే కళ్ళకు కానీ మనసుకు కానీ ఏదో అంటే పాజిటివ్గా కనిపించిద్దని ఏదో అంటుంటారు కదా, ఆ ఫీలింగ్ అయితే వచ్చిందనమాట అలా ముగ్గు కనిపిస్తూ ఉంటుంటే ఎదురుగా. ఇంక అందుకని నాకైతే ఈరోజు అయితే ముగ్గు అయితే వెయ్యాలనిపించింది, చిన్న ముగ్గు అయినా సరే అని చెప్పి ఇంకా సాయంత్రం పూట ఇలా వేసుకొని చూసుకున్నాను. చాలా బాగా అనిపించింది అనమాట. ఎంతసేపు ఒక 5 నిమిషాలు అయిపోయిద్దిలే అని చెప్పి అలా వేసుకొని అలా వీడియో అయితే తీశాను. ఇంకా సాయంత్రం పూట అబ్బాయిది పుట్టినరోజు కదా, కేక్ అయితే తెచ్చుకున్నాడు. అంటే చెప్పాను కదా పావులూరు గుడికి వెళ్తానన్నాడని, ఇంకా పావులూరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఇంకా టెంకాయ కొట్టేసి వచ్చిన తర్వాత, అంటే వచ్చేటప్పుడు అంటే ఇంకోళ్ళ దగ్గర పావులూరు గుడికి వెళ్ళేటప్పుడు ఇంకోలు ఉండిద్ది. ఆ ఇంకోళ్ళ దగ్గర అబ్బాయి ఫ్రెండు కేక్ షాప్ అనమాట ఉంది. ఇంకా తనకి చెప్పి కోడిగుడ్డు వేయకుండా కేక్ అయితే చేయించుకొని తీసుకొచ్చాడు. శనివారం నాన్ వెజ్ తిన్నాం కదా, ఇంక అందుకని కోడిగుడ్డు వేయకుండా ఇలా చేయించుకొని తీసుకొచ్చాడు అనమాట. నాకైతే కేక్ చాలా అందంగా అయితే కనిపించింది, నాకు బాగా నచ్చింది అనమాట కేక్ అయితే. చూడటానికి కూడా టేస్ట్ అయితే బాగుంది కూడా. అంటే కోడిగుడ్డు వేయలేదు కదా, టేస్ట్ ఎలా ఉండిద్దో అని చెప్పి అనుకున్నాను, కానీ టేస్ట్ కూడా బాగానే ఉంది, బాగా చేశాడు. ఇంకోళ్ళ దగ్గర అనమాట షాపు, అబ్బాయి ఫ్రెండే సంతోష్. అంటే ఇక్కడండి ఆర్యన్ అని ఉంది కదా, మా అబ్బాయి పేరు సంతోష్ ఆర్యన్ అనమాట. అక్కడ మొత్తం పూర్తి పేరు పట్టదని చెప్పి ఆర్యన్ అని అయితే రాపిచ్చుకున్నాడు. ఇంక ఈ కేక్ని కోసేటప్పుడు కానీ ఇంకా వీడియోస్ అయితే ఏం తీయలేదులేండి. నేను కూడా సాయంత్రం నుంచి మళ్ళీ మొగ్గంలోకి వెళ్ళాను అనమాట. ఇంకా అబ్బాయి గుడికి వెళ్ళి వచ్చి ఇంకా ఫ్రెండ్స్ వస్తే, అంటే ఫ్రెండ్స్ కూడా వచ్చారు, ఇంకా ఫ్రెండ్స్ని పెట్టుకొని అలా కోసి, ఇంకా కోసేటప్పుడైతే పక్కన ఉండాలి, నైటీతోనే ఉండాలన్నమాట. నేను పెద్దగా వీడియోస్ అంటే దిగలేదు. ఇంకా మామయ్య అయితే దిగాడు, ఇంకా ఫ్రెండ్స్ ఫోటోలు అవి దిగారనమాట అంతే. ఇంకా అది అందుకే నేను పెద్దగా వీడియోస్ ఏం తీయలేదు. కేక్ని వరకు ఇలా వీడియో అయితే తీసేసి ఇంకా నా పని నేను చేసుకున్నాను. దీనికి ముందు వీడియోలో మా ఇంట్లో బుద్ధుడి బొమ్మలు ఉన్నాయి కదండి. ఈ బొమ్మల గురించి అయితే కామెంట్లో అడిగారనమాట, ఎక్కడ కొన్నారు, రేట్ ఎంత అని. నేను ఈ బుద్ధుడి బొమ్మల గురించి అయితే ఇదివరకే ఒక వీడియో చేశాను, ఎక్కడ కొన్నాను, రేట్ ఎంత అని చెప్పి. ఆ వీడియో అయితే చూసుండ్రు. దీంట్లో ఒకసారి చెప్తాను. ఈ బుద్ధుడి బొమ్మల్ని నేను అంటే మా ఇంట్లో ఉన్న బుద్ధుడి బొమ్మలు అన్నీ కూడా చూసుంటారు కదా, అవన్నీ కూడా చీరాల దగ్గర సాల్మన్ సెంటర్ ఉంది కదండి, బేరాసుపత్రి అంటారు, బేరాసుపత్రి పక్కనే ఉండిద్ది అనమాట. అక్కడ కొన్నాను. ఇంకా రేట్ అయితే చెప్పడం అయితే వాళ్ళు 600 చెప్పారు, కానీ ఆ రోజు ఎక్కువ ఒక 10 బొమ్మల దాకా కొన్నామన్నమాట. ఇంకా అందుకనే 550 రూపాయలకి ఇచ్చారు. ఇవ్వటం అయితే 600 చెప్పి 550కి ఇచ్చారు అప్పట్లో. ఒకసారి ఫుల్ వీడియోలో చూడండి, తమ్నేల్ కూడా బుద్ధుడి బొమ్మలే పెట్టి పెట్టాను. ఒకసారి ఆ వీడియో చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.